ఈ ప్రపంచంలో ఎన్నో రకాల పక్షి జాతులు ఉన్నాయి. వేటికవే తమ తమ ప్రత్యేక లక్షణాలను కలిగి ఉంటాయి. పక్షి ఈకల్లో నెమలికి ఎంతో ప్రత్యేక స్థానం ఉంది. నెమలి ఈకలు ఎంతో అందంగా ఉంటాయనే సంగతి తెలిసిందే. అయితే నెమలి ఈకను మించిన ప్రత్యేకమైన ఈక ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. ఎందుకంటే ఆ పక్షి ఈక ఖరీదు అక్షరాలా ఇరవై మూడు లక్షల రూపాయలు. అంటే ఇరవై ఐదు తులాల బంగారం కంటే ఎక్కువ ఖరీదు. ఒక్క ఈకకు అంత ఖరీదు ఎందుకో తెలుసా? ఈ ఈక న్యూజిలాండ్లో సంచరించే హుయియా పక్షికి చెందినది. ఆ పక్షి జాతి ఇప్పుడు అంతరించిపోయింది. ఎంతో అందమైన ఈ పక్షులను అందరూ ఇష్టపడేవారు. వాటి ఈకలు కూడా చూడటానికి చాలా అందంగా, ప్రత్యేకంగా ఉంటాయి. దీంతో అంతరించిపోయిన పక్షికి సంబంధించిన ఓ ఈకను న్యూజిలాండ్కు చెందిన వెబ్ ఆక్షన్ హౌస్ ఈ నెల ఇరవైన వెబ్ వేలం వేసింది. ఒకటి పాయింట్ యాభై మూడు లక్షల రూపాయలను ఈ ఈకకు వేలం ధరగా నిర్ణయించింది. అయితే ఎవరూ ఊహించనంతగా ఈ ఈకకు ఏకంగా ఇరవై మూడు లక్షలకు పైగా ధర పలకడం అందరికీ షాక్ కలిగించింది. న్యూజిలాండ్లోని మవోరీ జాతి ప్రజలు హుయియా పక్షిని దైవంగా భావిస్తారు. ఆ తెగ పెద్దలు ఆ పక్షి ఈకలను తమ కిరీటాలలో ధరిస్తారు. అంతేకాదు, ఈ ఈకలను అప్పట్లో అమ్ముకునేవారు. ఒకరికొకరు బహుమతులుగా ఇచ్చి పుచ్చుకునేవారు. అయితే ఆ పక్షులు క్రమంగా అంతరించిపోయాయి. చివరిసారిగా పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో ఓ హుయియా పక్షి కనిపించినట్టు రికార్డులను బట్టి తెలుస్తుంది.